ఎగ్ ఆమ్లెట్ అండి. ఎగ్ ఆమ్లెట్ కోసం ఎగ్స్ పగలగొట్టుకున్నా. దీంతో ఎగ్ ఆమ్లెట్ వేస్తా. చూడండి ఎగ్ ఆమ్లెట్ ఎలా ఉంటుందో. Egg omelette egg omelette ఇంగోండి ఇలా కలిపేసుకోవాలి. మిక్స్ ఉప్పు, కారం, పసుపు పసుపు ధనియాల పొడి, పెప్పర్ పొడి అన్నీ వేసుకొని ఇలా కలిపేసుకోవాలి. ఇంకా చూడండి, దీంతో ఎగ్ ఆమ్లెట్. సరే, ఎగ్ ఇంకోండి ఫ్యాన్ పెట్టేసుకున్నా, ఆయిల్ వేసా, ఆయిల్ వేడెక్కిపోయింది. ఇప్పుడు బ్రెడ్ వేసుకోవచ్చు. ఇదిగోండి బ్రెడ్ తీసుకొని ఇలా ఇలా చెయ్యాలి. బ్రెడ్ తీసుకొని ఇలా చేయాలి. ఇప్పుడు దీన్ని ఫ్యాన్ మీద వేసుకోవాలి. ఇదిగోండి బ్రెడ్ ఆమ్లెట్ ఇలా పెట్టేసుకోవాలి. చూసారా ఎంత బాగా ఉంటుందో, ఫుల్ టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. నేనైతే ఇలా చేస్తానండి బ్రెడ్ ఆమ్లెట్. ఇదిగోండి బ్రెడ్ అయితే కాలిపోయింది, బ్రెడ్ ఆమ్లెట్ తీసేస్తా. ఇంకోండి మొత్తం బ్రెడ్స్ అయితే వేస్తాను బ్రెడ్ ఆమ్లెట్. ఇంకో బ్రెడ్తో చూపిస్తాను చూడండి. ఇంకో బ్రెడ్ ఉంది, దీన్ని ఇలా చేసేయాలి పిండి కింద. ఇలా చేస్తే మా ఆయనకి చాలా ఇష్టం అండి. లాస్ట్ని ఇలా చేసి పెట్ ఆమ్లెట్ కింద ఏమంటారు, అందుకే మీకు ఇలా చూపిస్తున్నా. ఇలా కలిపేసుకోవాలండి బాగా. మీకు ఆమ్లెట్ వేసి చూపిస్తా. ఇదిగోండి లాస్ట్ చిన్న బ్రెడ్ ఆమ్లెట్. ఇంకా చూడండి బ్రెడ్తో ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి బ్రెడ్ ఆమ్లెట్.
ఇదిగోండి బ్రెడ్ ఆమ్లెట్ ఇలా వేసుకోవాలండి. బ్రెడ్ ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. ఓకేనా? బాగుంది.